ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మీరు హనీమూన్ మూన్ పీరియడ్లో ఉన్నారా మీ మంత్రులు హనీమూన్ మూడు పీరియడ్లో ఉన్నారా మీరు తాడి ఎక్కి ఎందుకు తాడి చెట్టు అంటే దూడ గట్టి కోసం అని అంటున్నారా లేకపోతే తాడిచెట్టు కింద కూర్చొని పాలు తాగుతున్నారా లేకపోతే మీ పుట్టినరోజు వేడుకల్లో బిజీ బిజీగా ఉన్నారా లేకపోతే మీ ఫామ్ హౌస్లో బిజీ బిజీగా ఉన్నారా ఏం చేస్తున్నారు మీరు కృష్ణానదికి వరద వచ్చి మూడున్నర లక్షల మంది రామచంద్ర అని బిక్కు బిక్కుమంటూ బతుకుతుంటే మీరు మాత్రం పూలదండలు వేయించుకొని కనీసం వరద వచ్చినటువంటి ప్రాంతాన్ని పరిరక్ష వాళ్ళ దగ్గరకు వచ్చి కొద్దిగా వాళ్ళని పరామర్శించకుండా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకి సహకారం అందించకుండా అమిత్ షా గారితోనో లేకపోతే ప్రధానమంత్రి గారితోనో లేకపోతే ఆర్థిక మంత్రి గారితోనో లేకపోతే డిఫెన్స్ మినిస్టర్ తోనో మాట్లాడి కొంచెం ఇక్కడ సహాయ చర్యలకి హెలికాప్టర్ లో ఇంకోటో ఇంకోటో కేంద్ర ప్రభుత్వ సహకారం కోరకుండా రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు ఉప ముఖ్యమంత్రి హోదాలో అధికారులను సమన్వయపరచకుండా కలెక్టర్ ని సమన్వయపరచకుండా హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ డౌన్లోడ్ యాప్ ఫ్రీగా చేసుకోండి Thank you